డాన్ మీడియాకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు సంవత్సరన్నర కాలం కావస్తున్న పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో మాత్రం మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ హవా నడుస్తోంది అనడానికి చాలా ఆధారాలు డాన్ మీడియా ఛానల్ చేతికి చిక్కాయి. గతంలో తాను అధికారంలో ఉన్న కాలంలో తనకు నమ్మకస్తులుగా ఉంటూ ఆయన చెప్పిన పనులు చెప్పినట్లు తూచా తప్పకుండా చేసే కొందరు ఉద్యోగులను తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుండి బదిలీలు కాకుండా తన పరపతిని ఉపయోగించి చక్రం తిప్పి ఇప్పుడు వారితో తన పనులు, తన అనుచరుల పనులను చాప కింద నీరులా చక్కబెట్టుకుంటున్న చట్ట వ్యతిరేక వ్యవహారాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తణుకు ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో వద్దు అంటూ సాగనంపిన మహిళా ఉద్యోగిని అక్కడి వైసీపీ నాయకుడి సిఫారసుతో తాడేపల్లిగూడెంలో కీలక పోస్టులో వేయించుకుని తన పనులను చక్కబెట్టుకుంటున్నారు. అలాగే కొట్టు హయాంలో ఇన్ఛార్జి తహసీల్దార్గా తాడేపల్లిగూడెం పెంటపాడులో పనిచేసిన ఒక మహిళా అధికారిని కూడా బదిలీ కాకుండా చేసుకుని తన కనుసన్నలలో మెలిగే విధంగా తాను చెప్పిన పనులు చెప్పినట్లు చేసే విధంగా ఏర్పాట్లు చేసుకున్నారని సమాచారం. ప్రభుత్వ శాఖలలో పనిచేస్తున్న మరికొంతమంది ఉద్యోగులను కూడా బదిలీ కాకుండా చూసుకుని రహస్యంగా తమ ఇంటికి రప్పించుకుని తనకు తన వర్గానికి పనులు చేయించుకుంటున్నారని పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. పక్కా ఆధారాలతో మరో పార్ట్లో డాన్ మీడియా ఛానల్ ప్రసారం చేస్తుంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా. మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.